అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఖురాన్ ఎంత పురాతనమైనది మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ పద్నాలుగు వందల సంవత్సరాల పురాతనమైనది. సరే, మరి అయితే మానవాళి ఈ భూగ్రహం మీద ఎంతకాలం నుండి ఉంటున్నారు? సో మన ఆన్సర్ వచ్చేసి మానవాళి మిలియన్ల సంవత్సరాల నుండి ఈ భూగ్రహం మీద ఉంటున్నాం. అయితే మరి క్రిస్టియానిటీ ఇస్లాం కన్నా కూడా పురాతనమైనదా అంటే కాదు. మానవుడు భూమిపై అడుగు పెట్టినప్పటి నుండి ఇస్లాం అనేది ఉంది. మొదట సవరణ నుండి ఇప్పటికీ ఇస్లాం అనేది ఉంది. ప్రాఫెట్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన చిట్ట చివరి ప్రవక్త, అది మీ అందరికీ తెలిసిందే. అతను పద్నాలుగు సంవత్సరాల క్రితం వచ్చారు. ఖురాన్ మానవాళికి చిట్ట చివరిగా వెల్లడించిన నిబంధన. ఇస్లాంకి అదే సమయ స్మారక చిహ్నం. ఈసా అలైహిస్సలాం ఆయన Muslim according to Quran. So Abraham Muslim Quran ప్రకారంగా. అందరికీ శాంతి కలుగుగాక. ఇస్లాం అంటే సర్వశక్తిమంతుడైన అల్లా సుబ్హాను తాలాకి సమర్పించడం ద్వారా లభించే శాంతి. అది అనాదిగా వస్తున్నది ఇన్షాల్లా. అల్హమ్దులిల్లా. Please like and follow for more.